వానలు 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 పారే కొండ కోనలు, చిటపట కురిసే చినుకులు, మిలమిల మెరిసే మెరుపులు, పిల్లల పడవ నడకలు, మనసు నిండుగా వేడుకలు, బెకబెక అరిసే కప్పలు, కిలకిలాడే చేపలు. వానలు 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 పారే కొండ కోనలు. చింత చెట్టు చిలకలతోటి ఏమని పలికింది? చిలకల్లారా చిలకల్లారా వద్దు వద్దంది. కొబ్బరి చెట్టు చిలకలతోటి ఏమని పలికింది? చిలకల్లారా చిలకల్లారా వద్దు వద్దంది. జామ చెట్టు చిలకలతోటి ఏమని పలికింది? చిలకల్లారా చిలకల్లారా రండి రండండి. మామిడి చెట్టు చిలకలతోటి ఏమని పలికింది? చిలకల్లారా చిలకల్లారా రండి రండండి. పూచిన పూలు ఏమన్నాయి? విచ్చిన పూలు ఏమన్నాయి? పిల్లల్లారా రమ్మన్నాయి, చిన్ని కృష్ణుడికిమ్మన్నాయి. రోజా పూలు ఏమన్నాయి? జాజి పూలు ఏమన్నాయి? కృతికి ఇమ్మన్నాయి, పూల దండలు గుచ్చమన్నాయి. బంతి పూలు ఏమన్నాయి? చామంతి పూలు ఏమన్నాయి? బంతులాట ఆడమన్నాయి, గంతులేస్తూ పాడమన్నాయి. కుందేలు తాబేలు పందెమేసుకున్నాయి, చెరువు నుంచి కొండ దాకా పరిగెత్తే పందెము. కుందేలు చెంగు చెంగున ముందుకి పోయింది, దారిలోన చల్లనైన చెట్టు నీడ చేరింది. కళ్ళు మూసి పడుకుంది, గాఢ నిద్రపోయింది. నీరసమైన తాబేలు నిలవకుండా నడిచింది. కాసేపటికి కుందేలు మేలుకుని చూసింది. ఇంకేముంది ఇంకేముంది, తాబేలే గెలిచింది. ఊరూరా దీపావళి, వీధి వీధి దీపావళి, ఇంటింటా ఎటు చూసిన దీపావళి దీపావళి. గోడలపై అరుగులపై బారులుగా దీపావళి, గుమ్మాలకు వేలాడే గుమ్మటాల దీపావళి. రండి రండి పిల్లల్లా, ఆకాశపు తారకలను అందుకునే చిచ్చుబుడ్డి అదిగదిగో చూసారా. రండి రండి పిల్లల్లారా, చిచ్చుబుడ్డి వెలిగిద్దాం, చీకట్ను తరిమేద్దాం, చిరునవ్వులు చిందిద్దాం. ధన్యవాదములు.